అందరికీ జై శ్రీరామ్. ఈరోజు ఈరోజే వాట్సాప్లో ఎన్నో రోజుల నుంచి సర్క్యులేట్ అవుతుంది వీడియో ఒకటి, కానీ ఆ వీడియో ఈరోజే నేను చూసా, నాకు పంపించారు చాలామంది. అమారా Prasad అన్న పెట్టిన వీడియోలో నేను ఈ వీడియోని చూడటం జరిగింది. తర్వాత మళ్ళీ నాకు పర్సనల్గా చాలామంది పంపించారు. పంపించిన తర్వాత కూడా మళ్ళీ అదే వీడియోనేమో అని చెప్పి ఈరోజు ఓపెన్ చేశా. ఒక పనికి మాలిన వెధవ, ఒక నపుంసకుడు మన సనాతన ధర్మం, హిందూ ధర్మం గురించి ఏం మాట్లాడుతుందో ఒకసారి మీరే వినండి.
వేణుగోపాల్, మీరు హిందూ మతాన్ని పాడించే వాళ్ళేనా?
మతం అంత దుర్మార్గమైన మతం లేదు ప్రపంచం.
ఓకే.
తెలుసునా?
ఏ విష ఏ విధంగా ఏ విధంగా ఎలా
అక్కడ పెట్టేసి మీరు కులం పాదాల నుంచి ఒకడు పుట్టాడని చెప్పి పాదాల నుంచి పుట్టిన మతం.
కాదు చూసారండి హిందూ మతం అన్నా ఏది?
విన్నారా? మళ్ళొక్కసారి వినండి.
పేరేంటండి?
నా పేరు వేణుగోపాల్.
వేణుగోపాల్, మీరు హిందూ మతాన్ని పాడించే వాళ్ళేనా?
హిందూ మతం అంత దుర్మార్గమైన మతం లేదు ప్రపంచం.
ఓకే.
తెలుసునా?
ఏ విష ఏ విధంగా ఏ విధంగా?
వినరా? ఈ పనికి మాలినోడు ఏమన్నాడో విన్నారా? ఈ వీడియో ఆల్రెడీ మీరు చూసే ఉంటారు. హిందూ మతం అంతా దుర్మార్గమైన మతం ఇంకోటి లేదంట. ఎందుకు అనంటే పాదాలలో నుంచి ఒక కులం వచ్చిందని చెప్పి మాట్లాడుతుండ్రు. మరి పనికి మాలినోడు పాదాలలో నుంచి ఒక కులం వచ్చింది అని హిందూ మతం చెప్తుంది కాబట్టి ఆ హిందూ మతం అంత దౌర్భాగ్యమైన మతం ఇంకోటి లేదని మాట్లాడుతుండ్రు. మరి సన్నాసి వీళ్ళ తల్లిదండ్రుల కాళ్ళు మొక్కుతాడా లేకపోతే తల మొక్కుతాడా? ఒకసారి ఆలోచించండి. ఈయనకు చదువు చెప్పిన గురువు పాదాలను స్పర్శిస్తాడా లేక తలని స్పర్శిస్తాడా? వీడు ఆరాధించే దేవుడు ఎవరైతే ఉన్నాడో ఆ దేవుడి దగ్గరకు పోయి పాదాలకు మొక్కుతాడా, మరి ఇంకెక్కడైనా మొక్కుతాడా? అసలు పాదాలు ఎందుకు వీడికి ఆ ఇబ్బందికరంగా ఏర్పడ్డాయి? అంటే పాదాలలో నుంచి ఒక కులం వచ్చిందని నేను చెబితే వీడు ఇంత ఈర్షించుకున్నాడు కదా, మరి ఆ పాదాలే వీడికి లేకపోతే ఆలోచించండి. వీడికంట పాదాలలో నుంచి ఒక కులం వచ్చింది అని చెప్పేసి అందుకనే హిందూ మతం దౌర్భాగ్యమైన మతం అని చెప్పేసి మాట్లాడుతుంది. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? హైదరాబాద్లో బుక్ ఎగ్జిబిషన్ ఏదో జరిగిందట. అక్కడ ఒక బుక్కుని మీద తిరుమల తిరుపతి దేవస్థానం గురించి తప్పుగా చిత్రీకరించిన బుక్ ఏదైతే ఉందో ఆ బుక్కుని డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు, అదే అమ్ముతున్నారు. అది అమ్ముతున్నారని ఈ విధంగా తప్పుగా ప్రచురణ అయిన ఈ బుక్కుని అమ్మటం ఏందని చెప్పి ప్రశ్నిస్తే ఈ పనికి మాలిన వెధవ, మళ్ళీ వాడి పేరేంటంట? వేణుగోపాలంట. మరి నీకు హిందూ మతం అంత దౌర్భాగ్యమైన మతం అన్నప్పుడు హిందూ ధర్మంలో శ్రీకృష్ణ పరమాత్ముడు పేరు, మరి అలాంటి పేరును పెట్టుకొని మరి నువ్వెందుకు రాణిస్తున్నావు ఈ సమాజంలో అని అన్నారా ఎవరన్నా? బుద్ధి లేని ఎదవ ఎవడన్నా ఉంటే నేను జనరల్గా తిట్టదలుచుకోలే, నేను చాలా వరకు మారే. ఎందుకంటే అన్యమతస్తుల్లోనే నాకు ముఖ్యమైన మిత్రులు ఎక్కువ మంది ఉన్నారని చెప్పి వాళ్ళని బాధ పెట్టలేక నేను కొన్ని వీడియోల్లో కొంతమంది తప్పులు చేస్తున్నా తిట్టే పరిస్థితికి రాట్లా. ఇప్పుడు ట్రెండ్ మార్చా, విషయాన్ని విషయంతోటే తెలియజెప్పాలనేది ఆలోచించా. కానీ ఇప్పుడు ఈ ఎదవ మాట్లాడిన మాటలకి తిట్టకుండా ఉండబుద్ధి కాట్లా. ఇంకో విషయం, మరి సనాతన ధర్మంలో వీడు పుట్టి పెరిగి పెద్దయ్యి ఈరోజు ఆ ధర్మంలో కొన్ని అవకతవకలు ఆ ధర్మం తెచ్చింది కాదు, ఎవరో మనుషులు పుట్టించిన వాటిని ఆ ఎత్తి ఏలెత్తి చూపిస్తూ ఈరోజు హిందూ ధర్మాన్ని తూలనాడుతున్న పరిస్థితి కనపడుతుంది. మరి ఇలాంటి వాడు అక్కడ మాట్లాడుతుంటే అక్కడ ఉన్న హిందువులంతా చోద్యం చూస్తున్నారు. చూసారా, ముందు మనం తిట్టాల్సింది, తన్నాల్సింది, లాగి పెట్టి గూబ మీద కొట్టాల్సింది ఎవరినో తెలుసా? అక్కడ హిందూ ధర్మాన్ని తక్కువ చేసి మాట్లాడుతున్న వెధవని ఏమి అనకుండా చోద్యం చూస్తున్నారే, వీళ్ళందరినీ ఒక్కసారి బరాబర్ తాట తీయాలని అనిపించింది నాకు. అర్థమైందా? హిందువులు చేతగాని వాళ్ళలాగా ఉన్నారు కాబట్టే ఇలాంటి వాళ్ళ ఆటలు సాగుతున్నాయని చెప్పేసి మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పటికైనా హిందువులు మారండి. అలాంటి వాడిపై తగిన చర్యలు తీసుకునే విధంగా ఆ బుక్కుని ప్రచురించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళపై కూడా కఠిన చర్యలు తీసుకునే విధంగా హిందువులందరూ కలిసికట్టుగా నడవండి. నడిస్తే కానీ సమాజంలో మార్పు రాదనే విషయం తెలుసుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.